పల్నాటి పులి మనందరికీ స్ఫూర్తి, కలలో కూడా మర్చిపోలేని నాయకుడు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి ఐదో వర్ధంతి సందర్భంగా తెలుగువారి ఆత్మగౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావులు అన్న నందమూరి తారక రామారావు గారు, పల్నాటి పౌరుషానికి మారు పేరు పల్నాటి పులి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి విగ్రహాలు ఆవిష్కరణ పదకొండవ వార్డు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి కోడెల గారి వర్ధంతి సందర్భంగా మా వార్డులో మాకు చేసిన అభివృద్ధికి, మా పట్ల చూపించిన అభిమానానికి రుణం తీర్చుకునే అవకాశం మాకు ఈ రూపంలో రాబోతా ఉంది అని చెప్పి సొంత కార్యక్రమంలాగా ఇంత ఆనందంగా కోడెల గారికి నివాళులర్పించిన కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా కార్యక్రమం ప్రారంభమై గంట అవుతున్నా కూడా సమయం తెలియకుండా నడుపుతున్న పెద్దలు నాసరయ్య గారికి, సోదరి లక్ష్మి గారికి, కోడెల గారి మీద అభిమానంతో కోడెల గారు నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సోదరులు నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు, చిన్న వయసులోనే తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకులుగా ఎదిగిన సోదరుడు కృష్ణదేవరాయలు గారికి, నర్సరావుపేట శాసనసభ్యులు, ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఆనందంగా, ఇంత పట్టుదలగా, ఇంత ధైర్యంతో చేసుకుంటున్నామంటే దానికి కారణం సీనియర్ వైద్యులు నర్సరావుపేట శాసనసభ్యులు అరవింద్ బాబు గారు. పార్టీ మీద అభిమానం, కోడెల గారి మీద మమకారం, అన్న నందమూరి తారక రామారావు గారు అంటే ప్రాణంతో దూరమైనా సరే నేను రావాలి, విగ్రహావిష్కరణలో పాల్గొనాలి అని చెప్పి అభిమానంతో విచ్చేసిన పెద్దలు అడుసుమల్లి శ్రీనివాసరావు గారికి, రాజేష్ గారికి, అంకమ్మ చౌదరి గారికి, వేదికను అలంకరించిన సహచర కుటుంబ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, బీజేపీ అధ్యక్షులు రామకృష్ణ గారికి, వీర మహిళ జనసేన వీర మహిళ గారికి, అంతకు మించి ఇంతకుముందు జిలానీ గారు చెప్పారు, ఆ రోజు స్వపక్షంలో ఉన్న, విపక్షంలో ఉన్న, విపక్షంలో నుంచి ఈరోజు స్వపక్షంలోకి వచ్చిన మాకు ఎప్పుడు ఆదర్శం కోడెల శివప్రసాదరావు గారు అని చెప్పి ఆ రోజు కోడెల గారితో పోరాడి ఈ రోజు కోడెల గారికి నివాళులర్పిస్తున్న జిలానీ గారికి, వినుకొండ మాజీ శాసనసభ్యులు మల్లికార్జునరావు గారికి, సోదరుడు రాము గారికి, అందరికీ ముఖ్యంగా పేరు పేరున ఈ కార్యక్రమం ఎప్పుడు చేద్దామని ఒక్కసారి ఆలోచన రాగానే ధైర్యంగా ముందుండి మేమున్నాం, కోడెల గారు ఇంకా మా గుండెల్లోనే ఉన్నారని చెప్పి కార్యక్రమాన్ని విజయవంతం చేసే చేసి ఈరోజు ఇంత ఆనందంగా మనం జరుపుకుంటున్నామంటే మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. అంతేకాకుండా మనం ఆహ్వానించకపోయినా సరే కోడెల గారిని చూస్తూ పెరిగాను, కోడెల గారు నాకు ఆదర్శం అని చెప్పి వచ్చిన సోదరుడు మల్లికార్జున్ గారికి కూడా మా అందరి తరపున ప్రతి ఒక్కరికి కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహిస్తూ సహకరిస్తున్న మీడియా వారికి, అధికారులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఐదు సంవత్సరాలు రాజకీయాల్లోకి చాలామంది వస్తూ ఉంటారు, రాజకీయాల్లో చాలామంది పోరాటం చేస్తూ ఉంటారు. కానీ బ్రతికినంత కాలం పోరాటమే రాజకీయ జీవితంగా బ్రతికిన నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు. ఐదేళ్ళు అయిపోతా ఉంది ఆయన మన మన మనకి దూరమై. మామూలుగా అయితే రాజకీయాల్లో సంబంధం లేకుండా దూరం అయిపోయిన నాయకుడిని మర్చిపోయి ఎవరికైతే పనులుంటాయో పదవుల కోసం కొత్తగా అధికారంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవటం లేదా అధికారం కోసం పాకులాడే వాళ్ళని చాలామంది చూసాం. కానీ ఐదేళ్ళు గడుస్తున్నా కూడా ఇప్పటికీ కూడా మా డాక్టర్ గారు అని చెప్పి ఆ ఫోటో చూడగానే కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకొని మా పట్ల చూపించిన అభిమానం, మా పట్ల చూపించిన ఆప్యాయత మేము ఇప్పటికీ మర్చిపోలేకపోతా ఉన్నామని చెప్పి అరుదైన ఘనత సాధించిన నాయకుడు ఈ రాష్ట్ర చరిత్రలో అన్న నందమూరి తారక రామారావు గారి తర్వాతలా ఎవరైనా ఉన్నారంటే అది పల్నాటి పులి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. ఆయనకి ఎందుకు సాధ్యమైందంటే ఆయన ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉండేవారు, ఎటువంటి రాజకీయ అనుభవం లేని పేదరికంలో నుంచి వచ్చి చిన్నప్పుడే ఒక మనిషి పడరాని కష్టాలన్నీ తను అనుభవించి ఒక్కడే బిడ్డలతో, భార్య బిడ్డలతో కలిసి నరసరావుపేటకు వచ్చి వైద్య వృత్తిలోకి మొదలుపెట్టిన తర్వాతలా సొంత కుటుంబంలాగా కులమతాలకు అతీతంగా వెనకబడిన వర్గాలు అందరూ మా డాక్టర్ గారికి మేము ఉన్నామని చెప్పి మీరు చూపించిన అభిమానానికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలనని చెప్పి ఆయన బ్రతికున్నంత కాలం మన కోసం పాటుపడ్డాడు. అందుకే డాక్టర్ గారంటే ఆయన ఒక రాజకీయ నాయకుడు కాదు. ఇంతకుముందు మల్లికార్జునరావు గారు చెప్పినట్లు అనేక శాఖలు నిర్వహించిన మంత్రి కాదు, నవ్యాంధ్రకి తొలి శాసన సభాపతి కాదు. ఇక్కడున్న నర్సరావుపేట సత్తెనపల్లి సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ఆయన ఇంటిలో ఒక పెద్ద దిక్కు. ఆయన నవ్వితే ఆనందం, ఆయన పొగిడితే ఆనందం, చివరికి ఆయన తిట్టినా ఆనందం, ఆయన అలిగితే ఆనందం, మన గురించి మాట్లాడకపోతే ఆనందం. మనం చూసి నవ్వి మన ఇంట్లో ఏదైనా బాధ, మన ఇంట్లో ఏదైనా సంతోషం ఉందంటే కుటుంబ సభ్యుల తర్వాతలా అందరూ కోరుకునే వ్యక్తి కోడెల శివప్రసాదరావు గారు. చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. అంటే ఇంతకుముందు అంకమ్మ చౌదరి గారు మాట్లాడినట్లు ఏదో జన్మలో పుణ్యం చేసుకుంటే కానీ మనిషి జన్మ రాదు. కానీ ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ కోడెల ఇంట్లో పుట్టే అవకాశం రాదు, కోడెల వెంట నడిచే అవకాశం రాదు, కోడెల నాయకత్వంలో ఆయన అభివృద్ధిని చూసే అవకాశం రాదు. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానంటే, కోడెల బిడ్డగా చిన్నప్పటి నుంచి రాజకీయాల్ని దగ్గరగా చూసిన వాడుగా, రాజకీయాల్లో నాయకుడు ఏ విధంగా సొంత కుటుంబ సభ్యుల్లాగా భావించి ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా తను నమ్మిన వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటుంటే ఒక హోంమంత్రిగా చేసిన వ్యక్తి ఒక పోలీస్ చేతిలో లాఠీ దెబ్బలు తింటాం ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు. ఎందుకంటే తను నమ్ముకున్న వాడి మీద దెబ్బ పడకూడదు, అవసరమైతే ఆ దెబ్బ నా మీద పడాలని చెప్పి అనుకున్నాడు. తను నమ్ముకున్న వాళ్ళు ఇబ్బందులు పడితే రోడ్డు మీద ధర్నాలు చేశాడు. తను నమ్ముకున్న వాళ్ళు కష్టాల్లోకి వెళ్తుంటే అధికారులతో గొడవ పడ్డాడు. తను నమ్ముకున్న వాళ్ళు ఇబ్బందుల్లోకి వెళ్తున్నారంటే వెళ్ళి జైల్లో కూర్చున్నాడు. తన కోసం కాదు, తనల్ని నమ్మి తన కోసం పోరాడిన మనందరి కోసం బ్రతికున్నంత కాలం, తన జీవించినంత కాలం పోరాడిన నాయకుడు పల్నాటి పులి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. ముఖ్యంగా ఈ ప్రకాష్ నగర్ చిన్నప్పటి నుంచి చూసా, ఇక్కడే సెయింట్ ఆన్ స్కూల్లో చదువుకునేవాడిని నేను. అప్పుడు అందరూ చెప్పుకునే మాట ఏంటంటే నర్సరావుపేట రాజకీయం మల్లికార్జునరావు గారికి తెలుసు, జిలానీ గారికి తెలుసు, ఇక్కడున్న అరవింద్ బాబు గారికి తెలుసు. నర్సరావుపేటలో రాజకీయం అంటే కట్ట అవతల కోడెలు ఉంటాడు, కట్ట యువతల ఆయన్ని ఎదిరించే ప్రతిపక్ష నాయకులు ఉంటారు. వాళ్ళందరూ ఎన్నో పదవులు నిర్వహించారు, పార్లమెంట్ సభ్యులుగా, రాష్ట్ర మంత్రివర్యులుగా, కేంద్ర మంత్రివర్యులుగా చేశారు. ఆ రోజు మల్లికార్జునరావు గారు అన్నట్టు ఒక కేంద్ర మంత్రిని ఓడించాలంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఎంచుకున్న ఆయుధం కోడెల శివప్రసాదరావు గారు. ఆ రోజు నర్సరావుపేట పార్లమెంట్ అంటే ఇప్పుడున్నట్టు కాదు. ఆ రోజు మాచర్ల, గురుజాల, నర్సరావుపేట, వినుకొండ, దర్శి, కంభం, మార్కాపురం. మాచర్ల నుంచి బయలుదేరితే దర్శి, కంభం, మార్కాపురం చూసి మరలా నర్సరావుపేట రావడానికి ఒక రోజు పట్టేది. అయినా సరే అన్న నందమూరి తారక రామారావు గారు తన మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ గౌరవంగా బతకాలి, తెలుగుదేశం జెండా ఎగరాలంటే నువ్వు తిరగాలి అని చెప్పి ఆయన మీద పెట్టున్న నమ్మకం కోసం ఆ రోజు తిరుగుతూ ఉండేవారు. ముఖ్యంగా ఈ ప్రకాష్ నగర్లో శ్రీనివాసరావు గారు, చౌదరి గారు, మీ అందరికీ చెప్పేదల్లా ఏంటంటే ఆ రోజు కోడెల గారిని ఎవరైతే ప్రతిపక్షంలో ఉండి ఎదుర్కొన్నారో వాళ్ళందరూ ఉండే ప్రాంతం ఇది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బయటకు వచ్చి ఓటు వేయడం అన్నా, వెళ్ళి బూతుల్లో ఏజెంట్లుగా కూర్చోవడం అన్నా పాకిస్తాన్లోకి వెళ్ళి వందే భారతం పాడినట్టు ఉంటుంది. అయినా సరే తెలుగుదేశం పార్టీ కోసం కోడెల శివప్రసాదరావు గారు చేస్తున్న పోరాటంలో భాగంగా మేము కూడా మీతో పాటు అని చెప్పి ఎంతో మంది నాయకులు తెలుగుదేశం పార్టీ కోసం ఈ ప్రకాష్ నగర్లో కష్టపడ్డారు. చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను డిఎంకే చౌదరి గారు, అప్పుడు కోడెల సార్ కోడెల శివప్రసాదరావు గారు శాసనసభ్యులుగా అయినప్పుడు ఇక్కడ పట్టణ పార్టీ అధ్యక్షులుగా చేశారు. ఆయనతో పాటు ఇంతకు ముందు చెప్పినట్లు గుర్రం కోటి గారు కానీ, లేకపోతే రంగనాయకులు గారు కానీ, లేకపోతే రాయన్న గారు కానీ, లేకపోతే కొట్టా కిరణ్ కానీ, ఇప్పుడు చూస్తున్న వెంకటయ్య గారు కానీ, బాబురావు గారు కానీ, కుల మతాలతో సంబంధం లేకుండా పటేల్ రెడ్డి కుటుంబం కానీ, అల్లాబక్షు కుటుంబం కానీ, పూలబాజీ కుటుంబం కానీ, కోళ్లఫారం రవీంద్ర కానీ, వీళ్ళందరినీ ఎప్పుడు కూడా కోడెల శివప్రసాదరావు గారు ఒక కుల మతాలకు అతీతంగా సొంత కుటుంబ సభ్యుల్లాగా భావించి మీకే కష్టం వచ్చినా నేనున్నాను అని చెప్పి ఆ అండగా నిలబడిన నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు. మేము చిన్నప్పుడు చూస్తూ ఉండేవాళ్ళం, ఎలక్షన్ రోజు ఉదయం ఏడు గంటలకి పోలింగ్ స్టార్ట్ అయిందంటే పది గంటలకు వచ్చే వార్తలు. తిలక్ స్కూల్లో తెలుగుదేశం ఏజెంట్లు బయటేశారు, తిలక్ స్కూల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ తెలుగుదేశం పార్టీ తరపున ఓటేసే వాళ్ళని ఎవరిని కూడా లోపలికి రానివ్వట్లేదు, బూతుల్లో రిగ్గింగ్ జరుగుతుందనే వార్తలు ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై మూడు ప్రాంతాల్లో విన్నాం. అందరికీ ఒకటే ఒకటే ధైర్యం, కోడెల శివప్రసాదరావు గారు మాచర్ల నుంచి గురజాల నుంచి తన అంబాసిడర్ కారులో నర్సరావుపేటలో అడుగు పెట్టారంటే అప్పటిదాకా బయట ఉన్న వాళ్ళు కూడా వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టు అడిగో కోడెలా, ఈడిగిడిగో కోడెలా, అడుగో కోడెలా, ఈడిగిడిగో కోడెలా అని చెప్పి ఆ రోజు మొదలుపెట్టిన ఆ స్లోగన్ ఇవాల్టికి కూడా ఆయన లేకపోయినా కూడా ఆయన పేరుతో మనకి ధైర్యాన్ని ఇచ్చిన మహానుభావుడు కోడెల శివప్రసాదరావు గారు. అందుకే చిన్నప్పటి నుంచి అవి వింటూ అవి చూస్తూ పెరిగిన నాకు ఈ రోజు ఆయన లేరంటే ఇప్పటికీ నమ్మలేకపోతా ఉన్నాను. ఆయన చూపించిన అభిమానం, ఏమా అని ప్రతి ఒక్కరిని పిలవటం, ఏ కష్టం వచ్చినా సరే ఇంట్లో మీ మీ పక్కనకు వచ్చి నిలబడటం, ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా మీకు నేనున్నాను ఆయన ఇచ్చిన భరోసా. అందుకే ఆ రోజు రాజకీయాల అతీతంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా అభివృద్ధి ఏ విధంగా చేయాలంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ కాంగ్రెస్లో ఉన్న ముఖ్యమంత్రులు కూడా కోడెల శివప్రసాదరావు గారు లాగా చేయాలి. కొట్టుకుంటే వదిలిపెట్టడు, పార్టీ కోసం నిలబడ్డాడు, కార్యకర్తలంటే ప్రాణం, అనుకుంటే సాధించే వరకు కూడా నిద్రపోడు అని చెప్పి కోడెల శివప్రసాదరావు గారి మీద ఒక నమ్మకం. ఈరోజు నరసరావుపేటలో మనం చూస్తున్న అభివృద్ధి, రోడ్ల విస్తరణ పేరుతో ఆ రోజు వంద ద్విశతాబ్ది ఉత్సవాలు కానీ వంద వసంతాల వేడుకలు కానీ ఈ ప్రకాష్ నగర్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది. ఎందుకంటే ఒకప్పుడు పశువుల ఆసుపత్రిగా ఉన్నదాన్ని భువనేశ్వరి గారి పేరు మీద, చంద్రబాబు నాయుడు గారి పేరు మీద మన నరసరావుపేటకి ఒక అందరూ కలిసి కుటుంబంతో సాయంకాలం పూట ఆనందంగా గడపడానికి భువనచంద్ర టౌన్ హాల్ ఈ ప్రకాష్ నగర్లో కట్టించారు.
అంతేకాకుండా ముస్లిం మైనార్టీ వర్గాల కోసం షాదీఖానా, ఇప్పటికి గర్వంగా చెప్పగలను, రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకి నర్సరావుపేటలో ఉన్నటువంటి విశాలమైన షాదీఖానా ఎక్కడా లేదు అని చెప్పడానికి కోడెల బిడ్డగా గర్వపడతా ఉన్నా. అంతెందుకు, మనం వస్తా ఉన్నాం రైల్వే అండర్ బ్రిడ్జ్. ఒకప్పుడు ప్రకాష్ నగర్లో రైల్వే గేటు పడిందంటే అటువైపు ఒక గంట, ఇటువైపు ఒక గంట. కానీ కోడెల శివప్రసాదరావు గారు ఎన్ని ఓట్లు వేశారని కాదు, నమ్ముకున్న వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని చెప్పి రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో అక్కడ రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణం చేసి పూర్తి చేసి ఈరోజు మన కళ్ళ ముందు నిలబెట్టడం ఆయన ఒక్కడికే సాధ్యం అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. నర్సరావుపేటలో ఎక్కడ చూసినా కోటప్పకొండ అభివృద్ధి రూపంలో కానీ, తాగే మంచినీటిలో కానీ, ఫ్లైఓవర్ నిర్మాణంలో కానీ, స్టేడియంలో కానీ, రెండు వందల పడకల ఆసుపత్రిలో కానీ, చివరికి మనం చివరికి వెళ్ళిపోయే శ్మశానాలను కూడా బాగు చేసి స్వర్గపురి కబ్రస్థాన్ పరదేశీ పేరుతో అభివృద్ధి అంటే ఈ విధంగా చేయాలి, నమ్మిన వాళ్ళ కోసం ఈ విధంగా నిలబడాలని చేసి చూపించిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ నమ్మకంతో అయితే రాజకీయాల్లోకి తీసుకువచ్చారో తను బ్రతికున్నంత కాలం ఆయన రుణం తీర్చుకున్న మహానుభావుడు పల్నాటి పులి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. అందుకే నర్సరావుపేట సత్తెనపల్లిలో ఎక్కడికి వెళ్ళినా చివరికి ప్రతిపక్షం వాళ్ళు కూడా అభివృద్ధి అంటే కోడెల గారులాగా చేయాలి, పోరాటం అంటే కోడెల గారిని చూసి నేర్చుకోవాలి, అధికారుల పట్ల ఆయన చూపించే అభిమానం, సొంత కార్యకర్తల మధ్య ఆయన ప్రవర్తించే విధానం మనందరికీ ఆదర్శం అని చెప్పుకోవటం మనందరికీ గర్వకారణం. అందుకే పెద్దలు ఇంతకుముందు మాట్లాడినట్లు బ్రతికితే కోడెల్లాగా బతకాలి, పోరాడితే కోడెల్లాగా పోరాడాలి. హంసలాగా ఎంతకాలం బతుకుతామో కానీ కాకిలాగా కలికాలం బతక కలకాలం బతకాల్సిన అవసరం లేదు. బతికితే మనం జీవిస్తే దానికి ఒక అర్థం, దానికి ఆయన చనిపోయిన తర్వాతలో కూడా ఇప్పటికి కూడా గుండెల్లో పెట్టుకొని ప్రాణంతో ప్రాణ సమానంగా ప్రేమిస్తున్న మీ అందరి రుణం ఏమిస్తే తీర్చుకోగలని చెప్పి అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటది. అందుకే చాలా మంది అనుకుంటా ఉంటారు, కోడెల శివరాం ఐదేళ్ళ నుంచి ఎమ్మెల్యే పదవి కోసమో లేకపోతే ఇంకో పదవి కోసం అంటా ఉన్నాడు. నేను జీవితంలో నాకు ఆశ లేదు, ఎందుకంటే మీరిచ్చిన అభిమానం, మీరు మా కుటుంబం పట్ల చూపించిన గౌరవంతో జీవితంలో ఎవరూ చూడనటువంటి అధికారం, ఎవరూ పడనటువంటి అవమానాలు కూడా చూసిన కుటుంబం మాది. ఈరోజు మేము అధికారం కోసమో పదవుల కోసమో పాకులాడాల్సిన అవసరం లేదు. నాకు కోడెల బిడ్డగా కావాల్సింది మా డాక్టర్ గారి బిడ్డ మా గుండెల్లో ఉన్నాడు, మా డాక్టర్ గారి కన్నా ఇంకా గొప్పగా పనిచేస్తా ఉన్నాడు, మా డాక్టర్ గారి కన్నా ఇంకా అందుబాటులో ఉన్నాడు, మా డాక్టర్ గారికి చెప్తే ఈ పని అరగంటలో చేసేవాడు మా పెదబాబు పది నిమిషాల్లో అవగొడుతున్నాడని మీ చేత అనిపించుకోవడమే నా కోరిక.
ఎందుకంటే పదవులు వస్తాయి, పదవులు వెళ్ళిపోతాయి, కానీ మనం చేసిన పనులు శాశ్వతం, మనం చూపించిన అభిమానం శాశ్వతం. అందుకే నరసరావుపేట సత్తెనపల్లి నియోజకవర్గాల్లో రాబోయే వందేళ్లలో మళ్ళా కోడెల శివప్రసాదరావు గారిని మించిన అభివృద్ధి జరగాలి. అది మనందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా కోడెల గారి ఆలోచనల్ని, ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్ళాలి. మీ బిడ్డగా, మీ ఇంట్లో ఒకడిగా, మీ సోదరుడిగా, మా డాక్టర్ గారి అబ్బాయిగా మీ గుండెల్లో మీతో పాటే బ్రతుకుతానని చెప్పి మాటిస్తూ ఈరోజు అరవింద్ బాబు గారికి నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను. ఐదేళ్ల పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అనేక అక్రమ కేసులు పడి ఇబ్బందులు పడ్డారు. చివరికి ఫోన్ కాల్ కూడా ఎత్త ఎత్తలేని పరిస్థితులు, ఊరు వదిలి వెళ్లాల్సిన పరిస్థితులు, ఐదేళ్ల పాటు నరకం అనుభవించాం. ఎవరైతే తప్పు లేక తప్పు చేయకపోయినా కూడా తప్పు చేసినట్లు బయటికి చూపించి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసిన నాయకులు ఇంకా ఈ నర్సరావుపేటలో తిరుగుతూ ఉన్నారు. మీరు ఇవాళ శాసనసభ్యులుగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి సహకారంతో నరసరావుపేట పల్నాటిగడ్డ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎవరైతే ఇబ్బందులు పెట్టారో వాళ్ళని ప్రభుత్వ పరంగా విచారణ చేసి వాళ్ళందరికీ కూడా తగిన బుద్ధి చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా చివరిగా సోదరుడు కృష్ణదేవరాయని కోరుకునేది ఒక్కటే, ఎక్కడ చూసినా కోడెల గారే కనపడతా ఉంటారు. ఇంతకుముందు సోదరుడు రామకృష్ణ గారు మాట్లాడినట్టు పల్నాడు జిల్లాకి కోడెల శివప్రసాదరావు గారు పేరు పెట్టాలి, కోడెల శివప్రసాదరావు గారు చేసిన అభివృద్ధి భావితరాలకి ఆదర్శం కావాలి, ఆయన చేసిన అభివృద్ధి రూపంలో అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి అంటే అది పార్లమెంట్ సభ్యులుగా మీరు బాధ్యత తీసుకొని మా కుటుంబంతో మీకున్న అనుబంధాన్ని, కోడెల గారితో మీకున్న ఆప్యాయతని శాశ్వత ప్రాతిపదిక మీద ఈ నరసరావుపేట పల్నాటి గడ్డ మీద కోడెల గారి పేరు చిరస్థాయిగా నిలవమని కోడెల బిడ్డగా నరసరావుపేట తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు ఇంత ఘనంగా కోడెల శివప్రసాదరావు గారికి, అన్న నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించే కార్యక్రమంలో కోడెల బిడ్డగా నన్ను పిలిచి మీరు చూపించిన అభిమానానికి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ కోడెల గారు, జోహార్ కోడెల గారు, జోహార్ కోడెల గారు, జోహార్ అన్న ఎన్టీఆర్ గారు, జోహార్ అన్న ఎన్టీఆర్ గారు, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.